నమస్తే సార్. ఇప్పుడు సీఐఐ వైజాగ్లో జరిగింది. దాదాపు ఇరవై లక్షల పైన రాష్ట్రానికి ఇంతవరకు పెట్టుబడులు తెచ్చామన్నారు. పదమూడు లక్షలు మొన్న జరిగిన మూడు రోజుల్లోనే తెచ్చారు. సో ఓవరాల్గా ఉద్యోగాల మీద, ప్రభుత్వ పథకాల మీద మీ అభిప్రాయం ఏంటి?
సార్, నిరుద్యోగ ప్రభుత్వం ఏంటంటే ఉద్యోగరీత్యా అయితే అందరూ చదువుకుంటున్నారు, కానీ ఎంప్లాయ్మెంట్ అనేది దానికి ప్రైవేట్ సెక్టర్ కానీ ఎక్కడ కానీ గవర్నమెంట్ అనేది ప్రత్యేక శ్రద్ధ వహించి అన్ని వర్గాల్ని సమన్వయం కల్పించేటప్పుడు ఏ ప్రభుత్వం అయినా న్యాయం చేయకూడదని నేను భావిస్తున్నాను. అయితే ఇప్పుడు ఏంటంటే కూటమి వచ్చింది, బడుగు బలహీన వర్గాలకి ఏవైనా బ్యాక్లాగ్ కానీ రిక్రూట్ కానీ సవ్యంగా జరగడం లేదు. అవి దిశానిర్దేశం చేయాలంటే ప్రభుత్వం ఏంటంటే రాజకీయంకి అతీతంగా అందరూ ఎవరైతే దానికి క్వాలిఫైడ్ అవుతారో అందరినీ అన్ని రిక్రూట్మెంట్ సవ్యంగా జరిపిస్తే అది రేపు ఫ్యూచర్లో అందరికీ బాగుంటుంది. మరి మా గిరిజన అప్టేషన్ ఏరియాలో ఏంటంటే ట్రైబుల్కి చాలా మౌలిక సదుపాయాలు వచ్చిన ట్రైకల్ లోన్ కానీ ఏవి కానీ మరి ఆ నిధులు ఏమైనా సెంట్రల్ కానీ మనకి ఆ సంవత్సరానికి ఐదు వేల కోట్లు వస్తుంది, పన్నెండు సంవత్సరాలకి అరవై వేల కోట్లు ఎస్టీ ఎస్సీ నిధులు అవి పక్కదారి పడుతున్నాయి. కాబట్టి అవి కానీ ఈ భారతదేశంలో వంద జిల్లాల్లోని శ్రీకాకుళం జిల్లా కూడా వెనుకబడి ఉంది, అలాగా ఆంధ్రప్రదేశ్ కూడా వెనుకబడి జిల్లాలు ఉన్నాయి. దానికి సవ్యంగాని అవి సద్వినియోగం చేస్తే అందరూ ప్రభుత్వం పరంగా సానుకూలంగా ఉంటారని నేను కోరుకుంటున్నాను. చాలా దగ్గర అమ్మాయిల పైన భార్యల పైన అలైంగిక అంటే లైంగిక దాడులు జరుగుతున్నాయి. దానికి కూడా ప్రభుత్వం చర్య తీసుకున్నప్పుడు ఇంకా పాతబండిగా చేస్తే మంచిదని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే గ్రామాల్లోన మౌలిక సదుపాయాలు లేక సరైన వసతులు లేక రావడానికి కష్టంగా ఉంటుంది, రూరల్ అర్బన్కి తేడాగా ఉంది. మరి ఈ విషయము పాలకులు పరిపాలకులు అందరూ దీన్ని గమనించి మరి కోరుకుంటారని మరి గిరిజన ఐక్యవేదిక స్టేట్ జాయింట్ సెక్రటరీగా గుజ్జువాడ సోమేశ్వర గారు మరి ప్రభుత్వానికి మనవి చేసుకుంటున్నారు.
ఈ మధ్య లోకేష్ గారు అటు పర్యటన చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు గారు వచ్చారు. ఆ వచ్చిన తర్వాత మీకు ఏమైనా మార్పులు కనిపించినాయి ఆ ఏరియాలో?
మార్పులు అంటే ఎడ్యుకేషన్ మీద లోకేష్ గారు చాలా ఫోకస్ పెట్టారు, చాలా బాగుంది. అలాగే ప్రతిదీ క్షేత్ర పర్యటనలోన ఆఫీసుల నుండి కూడా ప్రభుత్వం పరంగా అందరూ కూడా పరిపాలన పాలక అందరూ ఇన్వాల్వ్ అయితే బాగుంటుందని నేను కోరుకుంటాను సార్. ఎందుకంటే భౌతికము అభౌతికము, చేతన అచేతన, ప్రత్యక్షంగా చూసేది ఒకలాగా ఉంటుంది, పరోక్షంగా చెప్పేది ఒకలాగా ఉంటుంది. ఈ విధంగా చేస్తే ఆ పాలన అనేది ప్రభుత్వం మంచిగా బాగా అవుతుందని నేను నేను కోరుకుంటాను నా యొక్క మనస్సాక్షిగా. నేను
అంటే మీ ఉద్దేశం ఏంటి? గత ప్రభుత్వం కంటే మెరుగ్గా ఉందనా, పూర్తిగా అసలు ఏం బాగాలేదనా?
అసలు మెరుగ్గా నేను అనడం లేదు, ఏవైనా సరే డెవలప్మెంట్ చేయాలి. డెవలప్మెంట్ ఏంటి ఉంటుంది, అన్ని ఏరియాలు అన్ని సెక్టర్లో రిక్రూట్ అవ్వాలి సార్. చాలా బ్యాక్లాగ్ పోస్టులు కానీ అన్నీ సరైన రీతిలో జరగడం లేదు.
అంటే మీరు ప్రభుత్వ ఉద్యోగాల గురించే మాట్లాడుతున్నారు. మొన్న జరిగిన ఒప్పందాలన్నీ ప్రైవేట్ సంస్థలు అవి. సో గిరిజనులు కూడా చదువుకుంటున్నారు, వాళ్ళు ఉద్యోగాలు చేయాలంటే సంస్థలు లేవు. ఇప్పుడు సంస్థలు తీసుకొస్తున్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
సంస్థలు అంటే ఎక్కడైతే రాష్ట్రము ఏ విధమైన అల్లర్లు ఆటంకాలు కానీ లేకపోతే కానీ రాష్ట్రానికి వెళ్ళడానికి గుడ్డు అంటే విదేశాలు పెట్టుబడులు పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. ఎక్కడైతే ఇలాంటి ఉన్మాదం కానీ క్రియేట్లు కానీ రాష్ట్రం కానీ ఇరు వర్గాలు ప్రేరేపితమైతే వాళ్ళు పెట్టుబడి పెట్టలేక వెనకంజ అయిపోయి వచ్చిన వారికి మనకు నమ్మకం లేదు.
ఎందుకంటే శాంతి పర్వత శాంతిఫుల్ ఎక్కడ ఉంటుంది, పీస్ఫుల్గా ఉన్న ఏరియాలో వాళ్ళు వస్తున్నారు ఎక్కడైనా, లేవైతే ఆ పక్క రాష్ట్రాలకి అవి మైగ్రేట్ అయ్యి వెళ్ళిపోతానని నేను అనుకుంటాను.
దీనికి కారణం ఏంటంటారు? ఈ ఘర్షణ పూర్వక వాతావరణానికి కారణం ఎవరంటారు?
ఘర్షణ అంటే ఎడ్యుకేషన్ ఏదైతే బేస్ సంస్కారవంతమైన విద్య ఎవరిలో అయితే ఉంటుందో దాన్ని ఇలాంటి అంటే ఇలాంటి క్రూరమైన ప్రేరణకి వెళ్ళరాదు, అది లేక పరిస్థితి ఇలాగ ఏర్పడుతుంది.
అంటే నేరుగా చెప్పండి, అసలు ఏంటి ఎటువంటి ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్పండి.
ఎగ్జాంపుల్ అంటే ఇప్పుడు చదువుకుని ఉన్నాడండి, సరైన వాడికి ఉద్యోగ కల్పనగా లేకపోతే వాడు ఏంటవుతాడు? ఆ ఫెసిలిటీ ప్రైవేట్ సెక్టర్ గవర్నమెంట్ లేనప్పుడు అక్కడ గుణమాదిగా తయారైపోయి సరైన వసతి లేక వాడు మంచి వ్యక్తి అయినా వెళ్ళని గుడ్డు ఒక ఇంజనీర్ అయినా ఏ స్థాయిలో ఉన్నా
సంస్థల గురించి సార్, సంస్థ అది మీరు ఫస్ట్ మొదట చెప్పారు, అది వేరే అంశం. ఇప్పుడు ఏంటంటే సిఐఐలో వచ్చిన ప్రైవేటు భాగస్వామ్య సంస్థలు అవి రాబోతున్న భారీ పెట్టుబడులు అవి ప్రకటించాయి, పెద్ద పెద్ద కంపెనీలు గూగుల్ ఇలాంటివి. ఈ గిరిజనులు కూడా చదువుకుంటారు, ప్రతి ఒక్కళ్ళు చదువుకోవాల్సిందే, మీ పిల్లలు చదువుకోవాల్సిందే, మా పిల్లలు చదువుకోవాల్సిందే.
అందరూ చదువుకుంటారు,
ఈ చదువుకున్న వాళ్ళకి సంస్థలు ఏం లేవు. ఈ సంస్థలు రాబోతున్నాయి, రాబోతున్నారు ప్రకటించినాయి, భారీ ఎత్తున వచ్చినాయి, చరిత్రలో ఇంత మటుకు జరగలేదు ఇంత.
జరగలేదు.
సో వాటి మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే అవి కానీ వచ్చే వాళ్ళు కానీ పెట్టుబడి పెడితే అందరికీ సదుపాయాలు జరుగుతాయని నేను అనుకుంటాను. ఎందుకంటే విశాఖపట్నం దానికి వేదికగా తీసుకున్నారు, ఆంధ్ర యూనివర్సిటీ చేశారు, అది మనం మా పాప గారు చెప్పారు. ఈ విధంగా అయితే దేశమే కాదు యావత్ రాష్ట్రం ప్రపంచమంతా దీన్ని మనం ఒక వెలుగెత్తి చూడాలని నేను కోరుకుంటాను.
అంటే మీ వచ్చే సంస్థలకు అనుగుణంగా ఇప్పుడు వైద్య సౌకర్యాలు, విద్య విద్యా సౌకర్యాలు ఉన్నాయా మీ దగ్గర, మీ ప్రాంతంలో?
మాదంటే శ్రీకాకుళం సార్, మాది పాతపట్నం అంటే ఒరిస్సా గజపతి డిస్ట్రిక్ట్ బార్డర్ సార్. అది ఉన్నాయా లేవంటే అది మనం చెప్పలేము. ఎందుకంటే కొన్ని దగ్గర మాకు హాస్పిటల్ ఉన్నాయి, సరైన వైద్యం లేక డాక్టర్లు సవి లేక చాలామంది రోగులు వెళ్ళిపోయి వాళ్ళకి రిఫర్ శ్రీకాకుళం కానీ వైజాగ్ రిఫర్ చేయడం వల్ల ఈ డబ్బు దానం వాళ్ళ దగ్గర లేక ఆ డాక్టర్లకి ఆ టెస్టులు ఈ టెస్టులు అని పెట్టేసి వాళ్ళ యొక్క పరిస్థితి దీనస్థితి అయిపోతుందని నేను అనుకుంటున్నాను. వాళ్ళకి
విద్య విద్యను తీసుకుంటే లోకేష్ గారు కొత్త కొత్త ప్రోగ్రామ్స్ అని పెట్టారు. ఇప్పుడు పేరెంట్స్ టీచర్ మీటింగ్స్ కానీ, అసలు విద్య మీద మీ అభిప్రాయాలు చెప్పడం, ఒక ఖచ్చితంగా క్రీడలకి స్థానం ఉండాలి, నెక్స్ట్ మెరుగ్గా పిల్లలు ఎలా చదువుతారు, వాటి మీద నిపుణుల చేత సలహాలు తీసుకోవడం, ఇలాంటి చాలా అంశాల మీద లోకేష్ గారు దృష్టి పెట్టారు. నారా లోకేష్ గారు వైద్య మంత్రి, విద్యా మంత్రి.
ఇప్పుడు ఇప్పుడు నా గౌరవనీయ నారా లోకేష్ గారు ఏంటంటే అరవై ఆరు కళల్లోన ఎడ్యుకేషన్లో ఫిజికల్గా అనేది కానీ ఆటలు కానీ మెంటాలిటీ కానీ చేయడం వలన వాళ్ళ మనోవేగత అంటే శరీర రుగ్మత అంటే మానసిక రుగ్మతల కంటే శరీర రుగ్మతలు ఎక్కువ మనకి చెప్తుంటారు ఇవాళ. అలాంటి వల్ల అయిపోయి ప్రతి వ్యక్తి కూడా అన్ని రంగంలో వెళ్ళడానికి మంచిగా ఏర్పాటు చేస్తున్నారు. టీచర్ వ్యవస్థలో కూడా అతను కొత్త రకమైన వినూత్నానికి యూరప్ ఖండములు ఎలాగే జరుగుతుందో మన ఆంధ్రప్రదేశ్ కూడా ఆ విధంగా తీర్చిదిద్దాలని ఒక వినూత్నమైన కార్యక్రమాలు అతను ఫోకస్ పెట్టారు. కాబట్టి మరి అది రాబోయే గ్రౌండ్ అంటే గ్రౌండ్లో అది సక్సెస్ అవుతుందని మేము అనుకుంటున్నాం.
మీ ప్రాంతంలో ఎలాంటివి చూశారు నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత మార్పులు?
మార్పు అంటే మాది శ్రీకాకుళం అంటే అది ఎండ సార్, అది అంటే పాతపట్నం అంటే ట్రైబల్ హ్యాబిటేషన్ సెకండ్.
కాబట్టి మాది కొండలు గిరులు అరులు ఈ ప్రాంతంలో ఉంటున్నాం. అక్కడ ఉంటే ఏంటంటే ఇక ఎడ్యుకేషన్ ఏంటనేది ఎంఈల ద్వారా తర్వాత అంటే డిప్యూటీ DO కానీ DO గారి పర్యవేక్షణ తప్ప అవుతుంది. కానీ కాన్సన్ట్రేషన్ అనేది గ్రౌండ్ లెవెల్. ఇప్పుడు మాదంతా కొండల ఏరియా, కొండల ఏరియా విద్యావికల ట్రైబుల్ అంటే ఎవరు వెళ్ళాలంటే టీచర్ సరైన మౌలిక సదుపాయాలు లేవు. లేకపోవడం వల్ల ఏంటంటే వాళ్ళు ఏంటంటే పర్యవేక్షణ అనేది వెళ్ళే వాళ్ళకి ఏమి వెళ్తామా కొండల్లో ఇల్లు సరైన వసతులు లేక రహదారులని కూడా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. ఎవరైనా ఇప్పుడు పర్యవేక్షణ అనేది ఏంటంటే మంచి ప్లేన్ ఏరియాలో వెళ్ళడానికి వాళ్ళు ఎక్కువ ఇష్టపడుతుంటారు.
అలాగే ఉపాధి రంగంలో తీసుకుంటే ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధతో అరకు కాఫీని ప్రమోట్ చేస్తున్నారు ప్రతి చోట. మీరు దాన్ని గమనించారా? దాని మీద మీ స్పందన ఏంటి?
అరకంటే మేము మొన్నసారి ప్రయాణించాము. అరకు ఏంటంటే అది మంచి లొకేషను, అది సినిమా పర్యాటక కేంద్రం కాబట్టి తేయాకు మిరియాలు కానీ అక్కడ చందన కానీ ఎర్రచందనం కానీ ప్రభుత్వం వల్ల దానికి మంచి ఆదాయం కూడా వస్తుంది. దానికి ఫారెస్ట్ కూడా పకడ్బందమైన పోలీస్ ప్రోడక్ట్ వేసి అది డెవలప్ చేస్తుంది. మరి ఈ మధ్యన మాదక ద్రవ్యాలు ఎందుకంటే పిల్లలు బానిస అయిపోతున్నారు కాబట్టి దాని మీద ఏ విధంగా నిషేధించమని, ఎందుకంటే ఏనుగునైనా బంధించగలిగిన ఏ వ్యక్తి వ్యసనాన్ని బంధించలేడు కాబట్టి ఎవరైతే డ్రగ్స్కి ఇదే అయిపోతున్నారో ఈ ప్రభుత్వ చర్య అనేది చాలా అందరికీ ఆమోదయంగా ఉందని మేము కోరుకుంటున్నాం.
గంజాయిలో మీరు మార్పు గమనించారా? గత ప్రభుత్వంలో గంజాయి బాగా పెరిగిపోయింది, అది మేము నియంత్రణలోకి తెస్తున్నాము, క్షేత్రస్థాయిలో మేము మార్పులు తీసుకొచ్చామన్నారు. మీరు ఎలా చూస్తున్నారు?
గంజాయి నిర్మూలన లాగిందంటే ఇది ప్రతి ఒక్క ఆఫీసర్లే కాకుండా గ్రామాల్లో ప్రతి ఒక్క నెంబర్ కూడా ప్రతి రాజకీయుడు ప్రతి స్టూడెంట్ కూడా ఇది నిషేధమని వాళ్ళు ఒక మెసేజ్ అని వెళ్ళినప్పుడు ఇది కంట్రోల్ చేయగలం.
మీరు ప్రభుత్వ పరంగా మార్పును గమనించారా? చర్యల్లో మీరేమైనా మీరు గమనించిన మార్పు ఏంటి?
అంటే ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీద ప్రత్యేకమైన కమిటీలు వేసాయి. ఆ కమిటీలు ఎక్కడ పడితే అక్కడ దాన్ని పర్యవేక్షించి రాత్రి పగలు పర్యవేక్షిస్తున్నాయి కాబట్టి కొంత కంట్రోల్ అయిందని మేము అనుకుంటున్నాం.
నేను అడిగింది అరకు కాఫీ సార్. అరకు కాఫీని ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ప్రమోట్ చేస్తున్నారు, గుర్తుపెట్టుకొని. ప్రధాని స్థాయిలో విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా అరకు కాఫీని తాగండి అని చెప్పి దాన్ని తాగుతూ ప్రచారం చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు అరకు కాఫీని. ఆ కాఫీ పొడిని అంటే ఇంక వేరే ఎవరన్నా తెచ్చారా? చంద్రబాబు గారే తెచ్చారా? మీ దృష్టిలో ఎవరున్నారు?
అది ఇప్పుడు ఆ ఏరియాలోట ఆ కాపీ అనేది ప్రత్యేకం వాళ్ళ యొక్క గిరిజనుల తాలూగా వాళ్ళ యొక్క జీవనోపాధి ఆ లోయల్లో అది పెరుగుతుంది కాబట్టి దాన్ని ప్రొడక్ట్ చేసి వాళ్ళ యొక్క జీవనోపాధి పెంచడానికి వాళ్ళ తలసరాజంగా ఏది కానీ వాళ్ళకి ఏదైనా అంటే వాళ్ళు బతకడానికి ఇచ్చేయడానికి దానికి కొద్దిగా హైలైట్ చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ పండించి విదేశాలు కానీ వెళ్తే కానీ వాళ్ళకి ఏమైనా ఆర్థిక స్తోమతలో స్థిరపడతారని ఒక ఒక యాజ్ ఏ ముఖ్యమంత్రి అతని యొక్క పాలసీ అతను ఫాలో అవుతున్నారని నేను అనుకుంటున్నాను.
అది అది మంచిదేనంటారా?
మంచిదేనండి. ఎందుకంటే ఎవరైనా బాగుపడేటప్పుడు ఒక పంట మీద ఏదైనా ఒక పంట, అది వాణిజ్య పంట అని మామూలు పంట అయినా వాళ్ళకి ఆదాయం వస్తుందంటే దానికి మంచి స్థాయిలో తీసుకెళ్తామంటే వాళ్ళు అక్కడ ఉండే కుటుంబాలు బాగుపడతాయి కదా.
అంటే మీరు అంటే సానుకూలంగా వచ్చిన మార్పులు, అంటే ఇలాగ మంచి గురించి ప్రభుత్వం తెచ్చే మార్పులు ఇంకా మీ ప్రాంతంలో ఇంకేంటి గమనించారు?
మరి మా ప్రాంతం అంటే పథకాలంటే మా ఏరియా జీడీ తప్ప మరి ట్రైబుల్కి సీపురికి సరైన మా శ్రీకాకుళం జిల్లాలో నిధు అంటే కొన్నుబాటు లేక ఇన్నాళ్ళు సీపురి మీద ఐదు లక్షలు మూడు లక్షలు వచ్చేది.
పథకాల పథకాల పరంగా కానీ.
ప్రభుత్వం దాని మీద చర్య తీసుకోలేక కేజీ అంటే ఒక కట్టని ఇరవై రూపాయలు పదిహేను రూపాయలు అమ్మవలసే పరిస్థితి మాకు వచ్చింది.
కాబట్టి మా జిల్లాలో చాలామంది దాని మీద ఆధారపడే వాళ్ళు ఉపాధి కోల్పోయారు. ఆ చీపురు పశువు కూడా సరైన రేటు లేక, జీడి పంటకి సరైన లేక, అడవి ఉత్పత్తులు ఏవి పండించినా సరే గిరిజనులకు అది సరైన ప్రభుత్వం తీసుకోలేక చాలామంది ఆ పంటను విడిచిపెట్టేసి అప్పుల పాలైపోయి చాలామంది మైగ్రేట్ అయిపోయి హైదరాబాద్ అని, చెన్నై అని, బెంగళూరు అని, బెంగళూరు అంటే ఎక్కడ ఉపాధి గుజ గుజరాత్ కూడా వెళ్ళిపోయారు సార్.
ఆ, ఈ సమస్యలు ఎప్పటి నుంచో ఉన్నాయండి. ఒక ఈ సమస్యలకి మీ వంతుగా మీరేమన్నా చేశారా మీ ప్రాంతానికి?
మేము మా డిస్ట్రిక్ట్ అధ్యక్షులు గౌరవ అంటే గౌరవనీయ సౌదు లక్ష్మణ్ గారు, మేము క్షేత్రస్థాయిలో పర్యటనకి వెళ్ళి ఐటీడీకి కానీ కలెక్టర్ గారికి కానీ గిరిజనుల ఉత్పత్తి మీద సరైన లేదు కాబట్టి మీరు దానికి సరైన ప్రోడక్ట్ ఇచ్చి వాళ్ళ ఖరీదు అంటే రేటు వచ్చేలా డారాలకి గిట్టుబాటు ధర లేక ఈ డారాలు అందరూ అంటే సొచ్చిపోయి సరైన వాళ్ళకి ధర లేక ఎంతకు అమ్మేసి అవి నానిపోయి చాలా పాడైపోయి వాళ్ళు ఆర్థికంగా వెనుకబడిపోయారు సార్. ఇది.